వరల్డ్ ఛాంపియన్షిప్ ఆఫ్ లెజెండ్స్ 2025లో Australia fast bowler John Hastings చెత్త రికార్డు సృష్టించాడు. పాకిస్తాన్ ఛాంపియన్స్ తో మ్యాచ్లో ఒకే ఓవర్లో 18 బంతులు వేసి 12 వైడ్లు, ఒక నోబాల్తో 20 పరుగులు ఇచ్చాడు. టీ20 చరిత్రలో ఇలాంటి ఓవర్ లేదు. గతంలో వెస్టిండీస్ బౌలర్ రోషన్ ప్రైమర్ 13 బంతుల రికార్డును హేస్టింగ్స్ బద్దలుగొట్టాడు. పాకిస్తాన్ 75 పరుగుల లక్ష్యాన్ని ఛేదిస్తూ 55తో ఉండగా బ్రెట్లీ హేస్టింగ్స్ కు బంతి అప్పగించాడు. 5 వైడ్లతో ఓవర్ ప్రారంభమై కేవలం 5 చట్టబద్ధ బంతులతో 20 పరుగులు సమర్పించాడు. పాకిస్తాన్ 7.5 ఓవర్లలో 10 వికెట్ల తేడాతో గెలిచింది. షర్జిల్ ఖాన్, సోహైబ్ మక్సూద్ అజేయంగా నిలిచారు. ఆస్ట్రేలియా 11.5 ఓవర్లలో 74 పరుగులకు ఆలౌట్ అయింది. సయీద్ అజ్మల్ 6 పరుగులు 16 వికెట్లతో చెలరేగాడు. బెన్ డంక్, కల్లం ఫెర్గూసన్ మాత్రమే రెండంకెల స్కోరు సాధించారు. ఇక భారత జట్టు పాకిస్తాన్తో సెమీఫైనల్ ఆడటానికి నిరాకరించడంతో టోర్నీ నుంచి వైదొలగగా పాకిస్తాన్ నేరుగా ఫైనల్ కు చేరింది. లీగ్ దశలోనూ భారత్ పాకిస్తాన్తో ఆడలేదు. పాకిస్తాన్ అజేయంగా పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో నిలిచింది.